ఒక అతను ఒక చిన్న కామెంట్ పెట్టిండు, ఆ కామెంట్కి రిప్లై ఇస్తా. ఒకతను ఏం పెట్టిండంటే, జీవితంలో నాకే ఎక్కువ కష్టాలు వస్తున్నాయి, అనుకున్నది జరగట్లేదు, ఏ పని చేసినా కూడా సరిగ్గా నిలకడగా ఉండట్లేదు, డబ్బు కావచ్చు, బంధం కావచ్చు, ఈ రకరకాల ఇది మనం ఆలోచిస్తే ప్రతి మనిషికి ఒకానొక స్థితిలో వస్తూ ఉంటాయి. కొంతమందికి ప్రేమ లవ్ ఫెయిల్ అయిందని బాధ, కొంతమంది చదివితే ఆ పాస్ కాలేరని బాధ, ఉద్యోగం రాలేదని బాధ, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క బాధ ఉంటుంది. ఇవన్నీ కష్టాలని మానసికంగా కుంగిపోతూ ఉంటాం మనం, చాలామంది బయట మనం చూస్తూ ఉంటాం. సో మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇవన్నీ మన చేతుల్లోనే పొరపాటు జరిగేది. ఎగ్జామ్ రా ఫెయిల్ అవుతున్నావు అంటే నీ చేతుల్లో పొరపాటు, బంధం ఎక్కడ మిస్ అవుతుందంటే ఆ బంధంలో ఉన్న వ్యక్తిగత మనుషుల యొక్క స్థితుల పొరపాటు, ఇది ఉద్యోగం అంటే నీ ప్రయత్నంలో పొరపాటు. ప్రతిదీ కూడా మన చేతుల్లో ద్వారా జరిగే పొరపాట్లని మనకే ఎక్కువ కష్టాలు అని భావించి ఆలోచించి బాధపడి ఆగిపోతున్నాం. నిజమైన కష్టాలు ప్రపంచం వైపు ఒక్కసారి తొంగి చూస్తే రెండు కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, ఈ ప్రపంచాన్ని చూడలేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, సమయానికి ఆహారం దొరకకుండా రోడ్డు మీద ఎంతమంది విలవిలలాడిపోతున్నారు, చిన్న చిన్న పిల్లలు రోడ్డు మీదకి వచ్చేసి అడుక్కునే స్థితిలో ఉన్నారు. వాళ్ళ కష్టం ముందు అసలు నీ కష్టం ఎంత అని ఒక్కసారి ఆలోచించు. మనిషి ఆలోచించాల్సిన స్థితి ఒకటే. ఇంకా నువ్వు గొప్పోడివి, నీకు కాళ్ళు చేతులు అన్ని ప్రపంచాన్ని అద్భుతంగా నువ్వు చూసే స్థితిలో నువ్వు ఉన్నావు. నీదెంత కష్టం అసలు ఒక్కసారి ఆలోచించుకో. ప్రశాంతంగా కూర్చొని నీలో నువ్వు మాట్లాడుకో. నీ ప్రయత్నంలో లోప లోపం జరుగుతుందా, లేకుంటే నువ్వు చూసే కోణం ఎక్కడన్నా తప్పు జరుగుతుందా, ఏదైనా కావచ్చు. సక్సెస్ అయితే రిలాక్స్ అయ్యేదేం లేదు, ఫెయిల్ అయితే ఆగిపోయేదేం లేదు. శ్వాస ఉన్నంత వరకు ప్రయత్నించాలి. భగవంతుడు మనకేమిచ్చిండో దాన్ని సక్రమంగా ఉపయోగించుకొని ప్రయత్నిస్తే ప్రతి ఒక్కళ్ళు సక్సెస్ అవుతారు. కాబట్టి ఏమంటున్నా అంటే, నువ్వు ఉద్యోగం కావచ్చు, రిలేషన్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, వస్తువులు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆల్టర్నేట్ ఉంది. నీ మెంటల్ హెల్త్ పోతే మాత్రం ఆల్టర్నేట్ లేదు. కాబట్టి ఆలోచించుకో. బయటకు వచ్చి ప్రపంచాన్ని చూస్తే నీకు అనిపిస్తుంది నువ్వు ఇంకా లగ్జరీగా ఉన్నావు, నువ్వు ఇంకా అద్భుతంగా ఉన్నావు. అప్పుడు తెలుస్తుంది. ఎంతసేపు నా దగ్గర లేదు, నా దగ్గర లేదు, నా జీవితం ఇంతే అని ఆలోచిస్తూ ఉన్నంత కాలం నీ దగ్గర ఏముందో నువ్వు తెలుసుకునే స్థితిలో నువ్వు ఉండవు. కాబట్టి ఆలోచించుకో, ప్రయత్నం చేయి, రాకపోతే ఆల్టర్నేట్ చూసుకో. ఈ ప్రపంచంలో ప్రతి ప్రశ్నకి సమాధానం ఉంది. సమాధానం దొరకట్లేదంటే నువ్వు వెతకట్లేవని అంతే. రావట్లేదని పట్టుకొని ఆగిపోకు. పరిగెడితే అన్నీ దొరుకుతాయి, ప్రయత్నిస్తే అన్నీ జరుగుతాయి.
సో ఫస్ట్ నీ స్ట్రెంగ్త్ ఏంటో నువ్వు తెలుసుకో, అది ఫస్ట్ తెలుసుకో. అట్లా తెలుసుకుంటే నీకు అర్థమవుతుంది. సమస్యలు వస్తున్నాయి, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, బయటికి రాలేకపోతున్నా అంటే ఒకటే ఆలోచించు, ప్రతి ప్రశ్నకి సమాధానం ఉంటుంది. ఆ సమస్య ఎవరికి చెప్పుకోవాలో తెలిసి ఉండాలి. చెప్పుకున్న తర్వాత ఆ సమస్యని సమస్యలాగానే చూడు, నీ జీవితం ఆగిపోయేంతలా కాదు. సో ప్రశాంతంగా ఆలోచించి చూస్తే ప్రతి ప్రశ్నకి సమాధానం ఎవరి ద్వారైనా వస్తుందని తెలుసుకో. నువ్వు తిరుగుతున్న ఎక్కడైతే తిరుగుతున్నావో అక్కడ ఒకసారి ఆలోచించు, సమస్య పెరిగేలా ఉందా, సమస్యకి పరిష్కారం దొరుకుతుందా? కాబట్టి ఒక సమస్య వచ్చింది సమస్య వచ్చింది వాళ్ళకి చెప్పాలి వీళ్ళకి చెప్పాలని ఆలోచిస్తున్నావు. చెప్పినంత మాత్రాన సమస్య పోతుందా? చెప్పే వ్యక్తి సరైన వ్యక్తి అని కూడా చూసుకో. కాబట్టి ఇదంతా ప్రశాంతంగా కూర్చొని ఆలోచించుకో, నాకెందుకు ఇట్లా జరుగుతుంది, ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది. ప్రశాంతంగా, హడావిడేం కాకు. ఎందుకంటే బయట చూసేంత సమస్యల కన్నా నీ సమస్యలు ఏం పెద్దగా కావు. ఎందుకంటే మనిషి సమస్యలు మనిషి వల్ల వచ్చినాయి. నిజమైన ప్రకృతి నుంచి వచ్చిన సమస్యలు కాళ్ళు లేకపోవడం, కళ్ళు లేకపోవడం, ఆహారం లేకపోవడం, అది అసలైన సమస్య. ఆ సమస్య కన్నా మనిషికి వచ్చే ప్రతి సమస్య చాలా చిన్నదే. ఒక్కసారి దీన్ని అర్థం చేసుకొని చూస్తే ప్రతి సమస్యకి పరిష్కారం ఎంతసేపు అనిపిస్తుంది. ఒకసారి బయటికి వెళ్ళి చూడు, అప్పుడు అనిపిస్తుంది, అరే నా సమస్య ఇంతే, వాళ్ళ ముందు అద్భుత ప్రపంచం చూడలేకపోయే స్థితిలో చాలామంది ఉన్నారు. ఎన్నో చూస్తున్నావు బయట, ఒక్కసారి బయటకు వచ్చి చూడు, నీ ఆలోచన మారుతుంది, నీ ప్రయాణం మారుతుంది, నువ్వు వేసే అడుగులు మారుతాయి. సో ఇది నీలో తయారు కావాలంటే నువ్వు తిరిగేది మార్చుకో, సాంగత్యం చూసుకో, ఒక్కసారి ఏకాంత ప్రయాణం చేయు, ప్రతి ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది. నీలో నువ్వు ప్రయాణ ప్రయాణం చేయి, నీలో నువ్వు మాట్లాడుకో, నీతో నువ్వు సమయాన్ని కేటాయించుకొని నీలో ఉన్న ప్రతి స్థితులని అద్దంలో ముందు పెట్టేసుకొని ఒక్కొక్క ప్రశ్నకి సమాధానం వెతుక్కో. ప్రతి మనిషి ప్రశాంతంగా జీవిస్తాడు. ఎందుకంటే ఈ ప్రకృతి ఇచ్చే సమస్యల కన్నా నీకు నువ్వు తయారు చేసుకున్న సమస్యలు పెద్ద ఏమి కావు. ప్రశాంతంగా ఆలోచించి చూడు, ప్రతి ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది.